Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే vlog అనమాట. మేము మార్నింగే లేచి త్వర త్వరగా రెడీ అయిపోయి చర్చ్కి అయితే వెళ్ళిపోయాము. చర్చ్ మాకు 9:30 నుంచి 12 వరకు ఉంటుంది అనమాట. ఈ రోజు అయితే 12:15కి అయ్యింది. అంటే కొంచెం అనౌన్స్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి అనౌన్స్ చేసేసరికి ఒక పావు గంట లేట్ అయిందనమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి 12:30 అయింది. ఇంక మార్నింగే లేచి అయితే నేను పప్పు టమాటా ఒకటి, బెండకాయ ఫ్రై ఒకటి చేశాను అనమాట. ఇంకా రాగానే మేమైతే భోజనం చేసేసాము. చేసేసిన తర్వాత ఆ బట్టలు చూస్తే అసలు ఎన్ని ఉన్నాయంటే, అంటే వారం రోజుల నుంచి వర్షం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రావట్లేదు నాకు అర్థం కాక అలాగే ఉంచేసాను అనమాట. బట్టలు అస్సలు వేయలేదు వాషింగ్ మిషన్లో. అందుకే ఏం చేశానంటే ఈరోజు మార్నింగ్ నుంచి వేయడం, మళ్ళీ ఒక 1 అవర్ రెస్ట్ ఇవ్వడం, మళ్ళీ ఇంకొక రెండో సెకండ్ టైం వేయడం అనమాట. మళ్ళీ చర్చికి వెళ్ళి వచ్చేసిన తర్వాత మళ్ళీ థర్డ్ టైం వేయడం, ఇలాగ సరిపోయింది అనమాట. ఇంకా అవైతే ఇంకా బట్టలన్నీ వేసాను, ఇంకా కాస్త ఉన్నాయన్నమాట. అవైతే ఇంక రేపు మార్నింగ్ వేద్దాంలే అని ఊరుకున్నాను. అయితే ఆదర్శ్ సేమియా కావాలన్నాడు. వీడికి సేమియా అంటే ఎంత ఇష్టమో అసలు. ఎలాగ సండేనే కదా కుదురుతుంది ఏమన్నా చేయాలంటే, అందుకని ఇంక సేమియా అయితే కాసాను అనమాట. ఇది మధ్యాహ్నం 3:30 టైంలో మేము వాషింగ్ మిషన్ బట్టలు తీసాను అన్నాను కదా, అదంతా అయిపోయిన తర్వాత కాసేపు అయితే టీవీ చూసాము. మాకు ఛానల్ అయితే లేదనమాట. అంటే ఛానల్ ఉండేది తీయించేసాము, ఎందుకంటే ఎవరు చూడరు, నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఎప్పుడైనా చూడాల్సి వస్తే సినిమాలు ఈ పెన్ డ్రైవ్లో ఉంటాయి కదా, అవి ఏదైనా పెట్టుకుని చూస్తాను తప్ప పర్టికులర్గా ఈటీవీ ఓపెన్ చేసి సీరియల్స్ అని అవన్నీ ఇవన్నీ అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ప్లస్ టైం కూడా ఉండదు. మార్నింగ్ వెళ్తామా ఈవినింగ్ వరకు వస్తాము, తర్వాత మళ్ళీ ఆదర్శం చదివించడం సరిపోద్ది, తర్వాత ఇంక ఇంట్లో పనులు ఇంకా అలా అయిపోద్ది, ఇంక అస్సలు టీవీ మీద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అయితే మొన్న సమ్మర్ టైంలో ఏం చేసామంటే అక్కాల పిల్లలు వచ్చారు కదా, అప్పుడు తర్వాత ఆదర్శ్ కూడా ఖాళీగా ఉంటాడు, వాడికి బోర్ అనిపిస్తుంది అని చెప్పేసి జియో ఫైబర్ వాళ్ళు వచ్చారనమాట. మంత్లీ 250 అన్నారని చెప్పేసి 2 మంత్స్కి వేయించుకున్నాను అనమాట. 2 మంత్స్ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఇంక కట్టడం మానేసాం, వాళ్ళు ఏమో ఆఫ్ చేసేసారనమాట. ఆ బాక్స్ అయితే ఇంకా జియో బాక్స్ మా దగ్గరే ఉంది, అవసరమైతే మళ్ళీ వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని ఇంకా బాక్స్ అయితే ఇవ్వలేదనమాట. ఇంకా 2 నెలలు అయిన తర్వాత ఇంక మళ్ళీ రీఛార్జ్ అయితే చేయించలేదనమాట. అయితే ఇప్పుడు కేబుల్ లేదు కాబట్టి పెన్ డ్రైవ్లో ఒక ఏదో కామెడీ మూవీ ఏదో ఉందమ్మా, కార్టూన్ మూవీ అనమాట. కామెడీలోనే కార్టూన్ మూవీ ఒకటి, బేర్ మూవీ ఒకటి ఉంటే అదైతే చూశాడు ఆదర్శు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత సినిమా అయిపోయిన తర్వాత అయితే సేమియా అయితే కాసాను అనమాట. ఇంక ముగ్గురం కూర్చి సేమియా తింటున్నాము కూర్చొని. అయితే ఫస్ట్ వాళ్ళకి నేను తినిపిస్తానంటే లేదు నేను తింటానన్నారు. సరేలే అయితే మీరు తినండి, ఎంతవరకు తింటారో తినేసాక అప్పుడు నేను తినిపిస్తాను అని అన్నాను. మేము తినేసిన తర్వాత ఈ లోపల ఈయన వచ్చారనమాట. ఈయన వచ్చి నడండి పార్క్ తీసుకెళ్తాను, చాలా రోజులైంది కదా కాసేపు ఆడుకుందరు కానీ అని అన్నారు. ఇంక వెంటనే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా సేమియా కాసిన గిన్నెలు కూడా అలాగే ఉంచాను, కడగలేదు. యాక్చువల్గా అయితే ఎప్పటికప్పుడు కడిగేస్తాను, నాకు ఇబ్బంది ఉండదు, కానీ కడగలేదు, ఇంకా అలాగే పెట్టేసి ఇంక బయలుదేరి వచ్చేసాము. కనిపిస్తుంది కదా ఒక స్టాట్యూ, ఇది డొక్కా సీతమ్మ గారి స్టాట్యూ అనమాట. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటారు డొక్కా సీతమ్మ గారు అంటే ఒక అన్నపూర్ణ అనమాట. ఎవరికి ఆకలి వేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సరే వెంటనే ఏమి ఆలోచించకుండా అన్నం పెట్టిన మహాతల్లి అనమాట. ఆవిడది అత్తగారి ఇల్లు అమ్మగారి ఇల్లు కానీ మండపేటలో ఉంటుందండి. నాకు తెలిసి అత్తగారి ఇల్లే అనుకుంటాను, మండపేట దగ్గరలో అనమాట. అందుకని ఆవిడ స్టాట్యూస్ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇది మా ఊరికి బురుగుండ చెరువు పార్క్ అనమాట. ఇక్కడ ఆమె స్టాట్యూ ఉంటుంది అనమాట. ఇంకా వచ్చామో లేదో ఇంకా వెంటనే చెప్పులు విప్పేసి ఇంకా మొదలు పెట్టిందనమాట అక్కి అయితే ఆటలు. ముందు ఆదర్శ అయితే ఆడలేదు కానీ తర్వాత తర్వాత వాడు ఆడడానికి వచ్చాడనమాట. వాడికి ఏంటంటే నోట్లోని ఇది చిన్నది వైట్ కలర్లో వస్తాయి కదా వేడి ఎక్కువైపోయినప్పుడు, మామూలుగా అయితే అల్సర్ అంటారు కదా, అది వేసిందనమాట. దానివల్ల ఇంకా మాట్లాడడానికి తినడానికి కూడా వాడికి ఇబ్బంది అయిపోతుంది. అది మామూలుగా అయితే ఉప్పు వేస్తే కనుక అది వెంటనే తగ్గిపోద్ది, కానీ ఆ ఉప్పు వేసినప్పుడు చాలా నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకని వాడికి అయితే ఇంకా ఏం వేయలేదు, కానీ ఒక 2 రోజులు ఉంటే తగ్గిపోద్దిలే అని చెప్పేసి పెరుగన్నం ఇలాంటివి పెడుతున్నాను అనమాట, చలవ చేసేవి. కానీ చిన్నపిల్లాడు కదా పాపం ఇబ్బంది పడుతున్నాడు మాట్లాడడానికి, అది దానివల్ల కొంచెం డల్గా ఉన్నాడు అనమాట. మామూలు నార్మల్ అయిపోతాడు మళ్ళీ కాసేపు అలా ఉంటాడు. ఇంకా అక్కి అయితే ఇంక బీభత్సం అనమాట. ఇంక ఎవరిని ఏది ఎక్కనివ్వట్లేదు, ఈవిడే నేను ఎక్కుతాను నేను ఎక్కుతానని చెప్పేసి వచ్చేసి ఎక్కేస్తుంది. ఇంక ఇక్కడ కూడా చూడండి తనకు అందలేని కూడా వచ్చి తిప్పేస్తుంది. ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్లు ఉంటాయి కదా అవన్నమాట. అక్కడ కూడా వచ్చి ఆడేసుకుంటా ఉంది. నాకేమనిపిస్తుంది అంటే సండే అప్పుడే వచ్చేసిందా అనిపిస్తుంది. అంటే రోజులు చాలా ఫాస్ట్గా అవుతున్నాయి కదా. నాకు ఏంటంటే ఏదో మొన్న సండే అయినట్టుంది, మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత సండే వచ్చేసినట్టుంది అనమాట. నాకే అలా అనిపిస్తుందా లేకపోతే అందరికీ అలా అనిపిస్తుందా తెలియదు, కానీ మంత్ కూడా ఫస్ట్ తారీఖు ఇలా వెళ్తుంది అలా వచ్చేస్తుంది అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. మేము రెంట్ ఇస్తాం కదా, నాకు ఎలా అనుకుంటున్నారు, ఒక వారం రోజుల ముందు రెంట్ ఇచ్చి తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాత రెంట్ ఇస్తే ఎలా ఉంటుంది, అంత దగ్గరగా అనిపిస్తుంది అనమాట. రోజులైతే చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. అప్పుడే ఈ 2024 సంవత్సరం అప్పుడే 8th month వచ్చేసింది, అంటే సగానికి పైగానే అయిపోయి మళ్ళీ ఇంకొక 3 మంత్స్లో మళ్ళీ మనం మళ్ళీ 2025లోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఆదర్శ అక్కి వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, అంటే మేము ముసలోళ్ళు అయిపోతున్నాం కదా. 90s kids అందరూ కూడా ఓల్డ్ ఏజ్కి వచ్చేస్తున్నారు, నెక్స్ట్ జనరేషన్ రెడీ అయిపోతుంది. కానీ రోజులైతే మాత్రం చాలా అంటే చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. My life during pregnancy అని చెప్పేసి నా ప్రెగ్నెన్సీ టైంలో నా లైఫ్ ఎలా ఉండేది అనేది నేను షార్ట్స్ అయితే ఎపిసోడ్ వైజ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అవి తప్పకుండా అయితే చూడండి, సపోర్ట్ చేయండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఒక వీడియోలో నాకు కొన్ని గోల్స్ అయితే ఉన్నాయి అని చెప్పేసి, క్రియేటర్ ఈవెంట్ మీట్కి వెళ్ళాలి, తర్వాత ఏమో సిల్వర్ ప్లే బటన్ ఒకటి తీసుకోవాలి, ఇలాంటి గోల్స్ ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా. అవి మీరు సపోర్ట్ చేస్తేనే నాకు అవుతాయి అన్నమాట. అవన్నీ నా గోల్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. సో అందుకనే నా ఛానల్ ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదేనండి మా ఊరి బురగొండ పార్క్ అనమాట. మొత్తం అయితే చూపిస్తున్నాను. ఇది ఎలా ఉంటుందంటే రౌండ్గా ఉంటుంది అనమాట.
మధ్యలో ఈ వాటర్ ఉంటుంది. ఈ వాటర్ చాలా డేంజర్, అంటే వాటర్ అంటే దాని చాలా లోతుగా ఉంటుంది. మీకు తెలుసా, దీంట్లో చాలామంది అయితే అంటే ఈత కొట్టడానికి వెళ్ళి తర్వాత కొంతమంది ఏమో డ్రింక్ చేసి వెళ్ళి అలాగా చనిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది చాలా డేంజర్ అనమాట, అందుకే ఎవరు తొందరగా దిగరు. ఇలా చుట్టూ అయితే వాక్ చేయడానికి వీలుగా ఇలాగ రౌండ్గా ఉంటుంది అనమాట.
అమ్మ ఏమొద్దు ఇంకా చాలు.
అబ్బులా
చెట్టు పాము అదిగో, పాము అదిగో, పాము.
అది పాము.
పాము.
అక్కి కనిపించిందా? ఎలా వెళ్తుందో చూసా?
భలే స్పీడ్గా
పాము
రాదు.
దీంట్లో ఉంటాయా పాములు?
ఉంటాయి.
పాములు ఉంటాయి, తాబేలు ఉంటాయి, చేపలు.
ఇప్పుడైతే ఇంటికి తొందరగా వెళ్ళాలన్నమాట పార్క్ నుంచి. ఎందుకంటే మా ఓనర్ గారు, అంటే మా ఇంటి గల ఓనర్ గారు ఊరు వెళ్ళారనమాట. ఊరు వెళ్తూ వెళ్తూ వాళ్ళు కీస్ ఉంటాయి కదా, కీస్ అయితే మాకు ఇచ్చారు. అయితే నేనేం చేశాను, నేను పార్క్ వచ్చేటప్పుడు ఆ కీస్ పక్క వాళ్ళకి ఇచ్చి వెళ్ళాల్సింది. ఆ కీస్ని లోపల పెట్టేసి మా ఇంట్లో పెట్టేసి తాళం వేసి వచ్చేసాను. ఇప్పుడు ఆవిడకి ఫోన్ చేశాను అనమాట. మా ఇంటికి వెళ్ళే వారికి ఫోన్ చేస్తే ఒక అరగంటలో వచ్చేస్తున్నాను అని అన్నారు. ఈ లోపల మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు కదా మేము ఇంకా పార్క్లోనే ఉంటే, అందుకని చెప్పేసి ఇంకా టైం ఉంది కానీ 8 వరకు ఓపెన్లోనే ఉంటుంది. కానీ మరి మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా మన వల్ల, మనకి ఇచ్చినప్పుడు తాళం అని చెప్పేసి ఇంక వెంటనే అక్కడి నుంచి అయితే బయలుదేరి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత అయితే గబగబా రైస్ పెట్టేసి పిల్లలిద్దరికీ అయితే స్నానాలు అయితే చేయించాను. అక్కి కన్ను చూసారు ఎలా అయిపోయిందో, రెడ్డిష్గా అయిపోయింది కదా. నన్ను అడిగాను అంటే ఏమైంది, ఏమైనా గుచ్చుకుందా, ఏమైనా పడిందా అంటే, చర్చిలో కూర్చున్నప్పుడంట తనంతట తను ఇలా బొటన్ వేలు ఉంటుంది కదా, తంబ అది అలా గుచ్చిపోయిందంట లోపలికి. అప్పటి నుంచి అది అయితే రెడ్గా అయిపోయింది. చూడాలి రేపు ఇంకా రెడ్గానే ఉంటే ఏమన్నా చేయాలి. వేప సూపులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి పెట్టాలి. తర్వాత సోప్స్ అయిపోయినాయి అంటే ఈయనైతే మైసూర్ శాండల్ సోప్స్ తీసుకొచ్చారనమాట. మేము ఎప్పుడు కూడా మైసూర్ శాండల్ సోప్స్ తీసుకుంటాం అనమాట, ఎందుకంటే ఇది మంచిది కదా, అన్ని సోపులకెల్లా ఇది బెస్ట్ అనమాట. TFM అనేది 80% ఉంటుంది కదా, అందుకని ఇది బెస్ట్ అని చెప్పేసి ఇదే వాడతాము. అక్కికి అయితే డెర్మ్డ్యూలో అలోవెరా ఉంటుంది కదా, అదైతే తీసుకుంటాను అనమాట. 3 years వరకు కూడా అదే తీసుకుని వాడాను. ఇప్పుడు ఇంకా కాస్త పెద్ద అయింది కదా అని చెప్పేసి ఇంకా తినకు కూడా ఏంటంటే మైసూర్ శాండల్ ఒక సోప్ స్పెషల్గా పెట్టేశాను అనమాట. డెర్మ్డ్యూ వాడచ్చు, కాకపోతే అది 180 రూపీస్ ప్లస్ అనమాట. ఇంకెందుకులే పెద్దదయింది కదా, అది మైసూర్ శాండల్ కూడా మంచిదే కదా అని చెప్పేసి ఇంకా అదైతే ఒక సోప్ తనకు స్పెషల్గా పెడతాను అనమాట. మా ముగ్గురికి అయితే ఒక సోపు.
మార్నింగ్ వండిన పప్పు టమాటా ఉందన్నమాట. బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది, కాస్త పప్పు టమాటా ఉంది. అయితే ఇంకా పప్పు టమాటా వేసి అక్కయ్యకి అయితే తినిపించేస్తున్నాను. కొంచెం అన్నంలో పప్పు టమాటా, ఇంకొంచెం అన్నంలో పెరుగు వేసి తినిపించేస్తాను. ఆదర్శకి అయితే పెరుగన్నం ఒకటే కావాలన్నాడని ఇంక పెరుగన్నం అయితే కలిపేసి ఇచ్చేస్తున్నాను. ఆల్రెడీ సేమియా తిన్నారు కాబట్టి కొద్ది కొద్దిగా పెట్టాను అనమాట. మళ్ళీ ఎక్కువ పెట్టేసినా మళ్ళీ పాడు చేసేస్తారు కదా. నేను వండడం కూడా తక్కువగానే పెట్టాను, మొత్తం మా నలుగురికి కూడా కొద్దిగానే పెట్టాను అనమాట. ఆల్రెడీ స్వీట్ తిన్నామో నా పెద్దగా వెళ్ళదు కదా అని చెప్పేసి వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అని కొద్దిగా పెట్టాను. అయినా నైట్ టైము తక్కువ తినడమే మంచిదన్నమాట. కొంతమంది అయితే ఈ మధ్యన మొత్తం తినడమే మానేస్తున్నారు నైట్ టైము ఫుడ్. మరి దానికి బదులుగా ఏంటంటే ఏమన్నా ఫ్రూట్స్, నట్స్ ఇలాంటివి తీసుకుంటున్నారనమాట. ఇంకా నేనేం చేశానంటే ఇంక నైట్ టైం కొద్దిగానే వండుతాను, అదే సరిపెట్టేసుకుంటాం అనమాట. ఇంకా పిల్లలకైతే ఫుల్గా పెడతాను, నేను ఈయనైతే కొద్దిగానే తింటాము. ఎందుకు నైట్ టైం తిన్నా పొట్టలు పెంచుకోవడం తప్ప అంతకు మించి ఏం ఉండదు దానివల్ల, నైట్లు తిని పడుకోవడం వల్ల. అందుకని లిమిట్గా అయితే తింటాం అనమాట. నేను ఇందాక బండి మీద వెళ్తున్నప్పుడు చెవులీలు చూపించాను కదా, అవి బుట్టలు, చిన్న చిన్న బుట్టలు, దాని మీద గ్రీన్ కలర్ అలాగే రెడ్ కలర్ పొల్లులు వచ్చాయన్నమాట. అది ఎక్కడంటే రాజమండ్రిలో మొన్న వెళ్ళాను కదా, నల్లమల సందలో తీసుకున్నాను. 100 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. అవైతే నాకు చాలా బాగా నచ్చాయి. అసలు యాక్చువల్గా అలాంటి బుట్టలు అవి నేను పెట్టను అనమాట, పెద్ద సైజు లాంటివి అస్సలు పెట్టను. జస్ట్ చిన్న సైజువి, చిన్న చిన్నవి సింపుల్గా ఉన్నవి పెట్టుకుంటాను. అయితే ఇంకా నా కొలీగ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, ఎప్పుడు అవే పెట్టుకుంటావేంటి కాస్త మార్చు అని చెప్పేసి అంటున్నారని ఇంక బుట్టలు అయితే తీసుకున్నాను అనమాట. వాళ్ళు చెప్పారని కాదు కానీ ఆ బుట్టలు నాకు నచ్చాయి చూడగానే అవి, అందుకని ఇంకా అవైతే తీసుకుని పెట్టుకున్నాను. ఫస్ట్ డే నాకు కొత్తగా అనిపించింది, ఇంకా సెకండ్ డే థర్డ్ డే ఇంక నార్మల్గా అనిపించింది, అంత పెద్ద తేడా ఏమి అనిపించలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి, వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.